రత్నం ముందు అపూర్వ వైపు వేలు చూపించటంతో శరత్చంద్రతో పాటి అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అయితే రత్నం మళ్ళీ ఆ వేలుని తీసి కేపీ వైపు చూపిస్తుంది. దాంతో కేపీ చాలా టెన్షన్ పడిపోతూ, ఏయ్ ఏంటి నా వైపు వేలు చూపిస్తున్నావు, నువ్వెవరో కూడా నాకు తెలీదు అని కేపీ రత్నంని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడు రత్నం తెగ నటించేస్తూ, అదేంటయ్యా అలా మాట్లాడుతున్నారు, వీళ్ళ అన్నగారిని చంపమని మీరే కదా నాకు డబ్బులు ఇచ్చారు, అందుకే కదా నేను చంపాను అని రత్నం ఎరికించేస్తుంది. దాంతో శరత్చంద్ర చాలా కోపంగా you bloody idiot అంటూ కేపీ చెంప పగలగొడతాడు. దాంతో కేపీ కాస్త శోభచంద్ర ఫోటో ముందు పడిపోతాడు. శరత్చంద్ర అక్కడికి కూడా వచ్చి షర్టు కాలర్ పట్టుకొని కేపీ తలని అక్కడ శోభాచంద్ర టేబుల్ కేసి గుద్దుతూ ఉంటాడు. అలా 2-3 సార్లు తల పగలగొట్టి మళ్ళీ చెంప పగలగొట్టడంతో కేపీ విసురుగా కింద పడిపోతూ ఉంటే నాన్న అంటూ చెర్రీ విలవిల్లాడిపోతూ కేపీని పట్టుకుంటాడు. మీరా చూసి అన్నయ్య అన్నయ్య వద్దన్నయ్య అని వేడుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అపూర్వ అయితే కేపీ వైపు చూస్తూ, ఇప్పుడు నాకు అర్థమైంది, నీకు పెళ్ళైపోయిందన్న నిజం మా శోభచంద్ర అక్కకి నిజం తెలిసిందనే కదా మా అక్కని చంపేశావు, అందుకే నువ్వు మా అక్కని చంపేశావు, మా అక్కని పొట్టన పెట్టుకున్నావు అని కేపీపై నిందలు వేయటంతో కేపీ చాలా షాకింగ్గా కుప్పకూలి చూస్తూ ఉంటాడు. తీసుకెళ్ళండి వీడిని, పట్టుకు వెళ్ళి వీడికి శిక్ష వేసేయండి అని శరత్చంద్ర చెప్తాడు. దాంతో పోలీసులు కేపీని లాక్కు వెళ్తూ ఉంటే చెర్రీ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు.